Hi friends, welcome to Josh vlog videos. Hi friends, నేనైతే ఈరోజు మెట్ల కోసమనే సెంటరింగ్ అయితే చేయాలి. అయితే అవి చేసేలోగా అయితే మేము పోటీలకు కట్ చేస్తున్నాం చూడండి. నేనైతే మెట్లకి పోటీలు మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఈ పోటీ హైట్ ఎంత కట్ చేయాలి అనేది ఈ ట్యాప్తోనే కొలుస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ గొయ్యి ఎందుకు తవ్వమంటే మెట్లకి రాడ్లు వేస్తాం కదా, ఆ రాడ్లకు వచ్చేమో సపోర్ట్ చేయడానికి అయితే మేము ఒక మూడు నాలుగు అడుగులు వేసి కట్ చేసుకొని కాంక్రీట్ వేసి అనమాట. సపోర్టింగ్ అయితే మేము రాడ్ వేయడానికి ఈ గొయ్యి అయితే తవ్వాము. మెట్లు పుట్టింగ్ వేయడానికి అయితే మాల్ కలుపుతున్నారు మన వాళ్ళు చూడండి. కాంక్రీట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. మేమైతే మెట్లకు వచ్చే గజాలు కడతాం కదా, గజాలని జాయింట్ వేసి సపోర్ట్ చేసి కడతాం కదా కింద పుట్టింగ్కి. ఆ పుట్టింగ్ వేయడానికి అయితే కాంక్రీట్ అయితే కలుపు కలిపారు. మేమైతే ఇప్పుడు కాంక్రీట్ అయితే వేస్తున్నాము. ఎలా వేస్తున్నాము చూడండి. నేనైతే ఏ ఇల్లు అయినా పని చేసినా మెట్లకైతే టెన్ ఎంఎం రాడ్ అయితే యూజ్ చేస్తాను. టాప్ వచ్చేమో ఎయిట్ ఎంఎం రాడ్ అయితే యూజ్ చేస్తాను. ఓర్ మేస్త్రి హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా, తాపి చూపించరా చూడండి.
తీలేస్తున్నారు మనిషి. తిప్పు తిప్పేసి ఏదిరా లే.
కనిపించే
మూడైంది బాబాయ్.
సెంటరింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. చూడండి ఎలా ఉందో, మొత్తం ఎదురుకర్రలతోనైతే మేము సెట్ చేస్తాము సెంటరింగ్. దీని మీద ఏమో చిన్న రివులు వేసుకొని దాని మీద మట్టేసి డెకింగ్ అయితే వేయాలి. వామ్మో ఎండ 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 విపరీతంగా ఉందిరో. అడైతే నంబర్ చూడండి, మెట్లు అయితే డెకింగ్ రెడీ అయిపోయింది. మాలైతే మొత్తం ఉరిసాము. ఆహా, ఉండ్రేయడమే ఉంది. అదే వంట కూడా కలుపుతున్నాం. అదిగో ఇంటి ఓనర్ ఏమో ఉండ్ర అయితే కలుపుతున్నాడు. డెకింగ్ వేయటానికి అయితే మేము ఉండ్రమాల అయితే కలుపుతున్నాం. చూడండి, నేనైతే ఉండ్రమాల అయితే కలుపుతున్నాను. ఇవి కలిపాక నేనైతే ర్యాంప్తోనైతే ఫినిషింగ్ చేయాలి.
నీరు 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 కొద్దిగా కొద్దిగా
ఇటు నుంచి వెళ్ళిపోవడమే.
దిగురా దిగురా దిగు దిగు.
పని.
ఒక ఐదు నిమిషాలు తీరా. సత్యబాబు ఫోటో తీరా ఒకటి ఆపేసి. నేను కరెక్ట్ హౌసింగ్ పర్పస్ లోన్ తీసుకున్నాం కదా, వేరే కొత్త లైన్ కంపెనీ మార్చింది. మాట్లాడరా?
ఏం మాట్లాడాలి స్వామి?
రేపు
Udah tes lihat raji. Udah tanya raji. Wan balala soji. Ada yang pada nggak nyeji.
రామాయణ.
వీడియో అయితే ముగిద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పని ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.